రాష్ట్రంలో ఎలక్షన్ డేట్ అప్రోచ్ అయ్యే కొద్దీ కుట్ర రాజకీయాలు ఎక్కువైపోతున్నాయి. నా భయం ఏమంటే ఎన్నికలకు ముందు టీడీపీ హింసకు కూడా దిగేటువంటి పరిస్థితి, దానికి వెనుకాడదు అది. కనుక ఎలక్షన్ కమిషను ముందస్తు చర్యలుగా ఏం అవసరం అవి తీసుకొని ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరపాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఆధారాలతో నేను చెప్తున్నది, ఆధారాలు లేకుండా కాదు. ఒకటి తుని రైలు సంఘటన. తుని రైలు సంఘటన జరిగినప్పుడు వైసీపీ పైన ఆరోపణ చేశారు, వాళ్ళే చేయించారని. ప్రభుత్వం తమదే అయినా ఇప్పటి వరకు దోషులు ఎవరో గుర్తించలేకపోయారు, తెలుసలేదు. అమరావతి పరిధిలో పంటలు తగలబెట్టినప్పుడు ఆ సంఘటనను కూడా వైసీపీ పైన నెట్టడం జరిగింది. దోషులు ఎవరో ఇంతవరకు బయటపెట్టలేరు. తాజాగా వివేకానంద రెడ్డి హత్య కేసు, అది కూడా వైఎస్ఆర్సీపీకి పైన నెట్టాలనే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అంతకుముందు విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యా ప్రయత్నం జరిగినప్పుడు అది తనే చేయించుకున్నాడనేటువంటి ఆరోపణ కూడా చేశారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలు. తెలంగాణలో ఆంధ్ర ప్రజల మీద చిన్న సంఘటన కూడా జరగలే, ఒక్క ఇన్సిడెంట్ నేను వినలే. నాకు నంబర్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నారు తెలంగాణలో, ఎక్కడ కూడా నేను వినలేదు. అటువంటిది దాడులు జరుగుతున్నాయని దుష్ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు ఎన్నికల ముందు ఏమైనా చేయగలడు, అతని నేచర్ అటువంటిది. చేసి వైఎస్ఆర్సీపీ మీద పెడతాడనేటువంటి అనుమానాలు నాకు బలంగా ఉన్నాయి. అందుచేత రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బాగా ఎన్ఫోర్స్ చేసేటువంటి ఎఫర్ట్స్ ఎలక్షన్ కమిషన్ పూర్తిగా పెట్టి ఆ బాధ్యత తన చేతుల్లోకి తీసుకునేయాలనేది మేము కోరుతున్నాం. ఈ సందర్భంలో స్పెషల్ అబ్జర్వర్స్ను రాష్ట్రంలో ఈ election free and fair election జరిపేటువంటి వాతావరణం కల్పించేందుకు స్పెషల్ అబ్జర్వర్స్ను పంపించాల్సిన అవసరం ఉందని కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ను నేను డిమాండ్ చేస్తున్నాను. రెండవది పవన్ ఇంతవరకు ముసుగులో ఉన్నాడు, ముసుగు తొలగిపోయింది. అసలు janasena వ్యవహార శైలి ఇదేనా అనేది ఇప్పుడు తెలిసిపోతుంది. నాకు తెలిసి దేశ రాజకీయాల్లో ఇంత బాధ్యతారహితంగా ప్రవర్తించినటువంటి పాలిటీషియను ఇంకొకరు ఉండరేమో.
హైదరాబాద్లో కేసీఆర్ భూములు లాక్కున్నాడు అని అలిగేషన్ చేశాడు ఈయన. ఆంధ్ర వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయంటాడు. పారిశ్రామికవేత్తలను కేసీఆర్ బెదిరిస్తున్నాడని అంటాడు. ఈ డైలాగులన్నీ ఎవరివి, చంద్రబాబు కాదా అని అడుగుతున్నా. ఇవన్నీ ఇంతకుముందు చంద్రబాబు చెప్పినట్టువే నువ్వు రిపీట్ చేస్తున్నావు. చంద్రబాబు ఏం మాట్లాడితే దానికి వంత పాడుతున్నావు. స్వచ్ఛమైన రాజకీయాలు అందిస్తానని ప్రజలకు ప్రామిస్ చేసి వచ్చినోడివి, ఇదేనా నీ ప్రవర్తన? చాలామంది అంటున్నారు ఇది ప్యాకేజ్ Politics అని. ఇది నిజమేనా అని అడుగుతున్నా నేను, ఆయన్నే అడుగుతున్నా. మామకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడు, కానీ Pawan Kalyan గారు మీరు చేసింది ఏంటి? మీకుండేటువంటి లక్షల అభిమానులు మీరు ఎంతో వెన్నుపోటు పొడుస్తున్నారు. వాళ్ళ ఆశలు ఏంటో ఏమున్నాయి నీ పైన? నువ్వు ఏం వాళ్ళకి ఆశలు చూపించావు? కానీ నీ ప్రవర్తన ఏ పద్ధతిలో ఉంది? ఇది బ్రహ్మాండమైన వెన్నుపోటు అని నేను చెప్తున్నా. ఇదేం రాజకీయం అండి ఈ విధంగా చేయటం? అసలు రాజకీయం అంటే తెలిసినా ఏ ఒక్క ఇష్యూ పైన క్లారిటీ ఉందా Pawan Kalyan గారు? ప్రతి ఒక్కటి మీది కన్ఫ్యూజ్డ్ మైండ్. నిన్నలా మొన్న కేసీఆర్ను పొగిడారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఆయన అంటే ఎంతో ఇష్టం అన్నారు. ఇవన్నీ ఆయన చెప్పినట్టు నేను చెప్పటంలా. గవర్నరు బంగ్లాలో గవర్నరు అట్ హోమ్ ఫంక్షన్ ఇస్తే దానిలో అరగంటకు పైగా కేసీఆర్తో కూర్చొని మాట్లాడారు. అప్పుడు తెలియలేదా కేసీఆర్ను గురించి పవన్ గారికి? కులం లేదంటారు, ప్రాంతం లేదంటారు. తనను తాను ఓ విశ్వనరుడిగా చిత్రీకరించుకున్నాడు, ఒక యూనివర్సల్ పర్సనాలిటీ. కానీ నిన్న ఆంధ్రలో ఉండి మనోళ్ళంటూ ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొడుతున్నాడు. ఇక్కడుండి మనోళ్ళు అంటే ఏంటి అర్థము? మీరు పెట్టుకున్న పొత్తుల వెనక, మీరు చేసే సర్దుబాటు, సీట్ల సర్దుబాటు వెనక చంద్రబాబు నాయుడు లేడా? ఒక్కసారి గుండె చేసుకొని చెప్పమనండి. ఉదాహరణలు ఉన్నాయి కదండి, ఎవరి కోసం ఎవరిని విత్డ్రా చేశారు, ఎవరు స్పాన్సర్ చేశారని. అసలు మీ రాజకీయ విధానం ఏంటి?
చంద్రబాబుకు అల్టిమేట్గా గొడుగు పడుతూ అతన్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టేదనా నీ ధ్యేయము? అదేనా మీ అజెండా? మేము అడుగుతున్నాం, ప్రజలు గమనిస్తున్నారు. Pawan Kalyan గారు, మీకు ఇమేజ్ ఉండొచ్చు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండొచ్చు, నేను I respect them. దాంతో ఏమి చేసినా చెల్లుబాటు అవుతుందని అనుకోవటం పొరపాటు. అట్లా అనుకుంటే పప్పులో కాలేసినట్లే. అందరికంటే ప్రజలు చాలా శక్తిమంతులు ప్రజాస్వామ్యంలో. వారి ముందు ఎవరైనా పిగ్మిలే. వాళ్ళ సెక్టర్స్లో వాళ్ళు చాలా పెద్దోళ్ళు ఉండొచ్చు, ప్రజాస్వామ్యంలో మాత్రం ఎవడైనా కూడా పిగ్మినే ప్రజల ముందు. తప్పు తెలుసుకొని మీ పార్టీ శ్రేణులకు స్పష్టత ఇవ్వండి, లేకుంటే చరిత్రహీనులుగా మిగిలిపోయేదానికి ఎక్కువ సమయం పట్టదని నేను చెప్తున్నా. నిన్నటి దినం చంద్రబాబు నాయుడు అంటాడు, jagan జుట్టు కేసీఆర్ చేతిలో ఉంది, jagan జుట్టు కేసీఆర్ చేతిలో ఉందట. నీ జుట్టు ఆయన చేతిలో ఉందయ్యా. ఆ జుట్టు ఆడ ఉంటేనే పరిగెత్తుకుంటూ వచ్చింది. 10 సంవత్సరాలు ఆడ ఉండేటువంటి మనకు అవకాశం ఉన్నా కూడా వదులుకొని పరిగెత్తుకుంటే అర్ధరాత్రి వచ్చినావే, నీ జుట్టు ఆయన చేతిలో ఈ పొద్దుటికి ఉంది. నువ్వు ఏ పొద్దు ఓటు నోటు కేసులో ఇరుక్కున్నావో ఈ దినానికి నీ జుట్టు అతని చేతిలో ఉంది. ఢిల్లీ పెద్దలు పంచాయతీ చేయకుండా ఉంటే నువ్వు ఎప్పుడో లోపలికి పోయి ఉండేవాడు. ఇవన్నీ మాకు తెలీదా? ఇవి రాష్ట్రంలో 150 మంది ఎమ్మెల్యేలు, 25 మంది ఎంపీలు వస్తే ఏం చేయాలో చూపిస్తాడంట. ఏం మొన్న వచ్చినాయి సుమారుగా మంచి మెజార్టీనే వచ్చింది లాస్ట్ టైం 14లో. ఏం పొడిచినావు నువ్వు? దోచినావు రాష్ట్రాన్ని. ఇంకా పూర్తిగా వస్తే పూర్తి దోచేస్తావు, ఇంతకన్నా ఇంకేం లేదు. చంద్రబాబుకు ఆల్మోస్ట్ ఆల్ పార్ట్నర్గా తయారైపోయినాడు Pawan Kalyan. ఆయన మాట్లాడుతుంటే చెగువీరా అది ఇవి అంటే చాలా వామపక్ష భావాలు ఉండే వ్యక్తి, ఇతను ఏదో అంత మంచి చేస్తాడనేటువంటి ఆశ నాకు కూడా ఉండింది ఆనెస్ట్గా. కానీ ఇంత దిగజారిపోతాడు అనుకోలేదు నేను. ముసుగు వీరుడుగా అవతారం ఎత్తినాడు 19లో. 2014లో ఆయనకు సపోర్ట్ చేసి గవర్నమెంట్ను తెచ్చిన దానికి నేను చింతిస్తున్నానని చెప్పినాడు. ఇప్పుడు మళ్ళా 14 కన్నా ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబును అధికారంలోకి తీసుకొచ్చేదని.
నిన్న నామినేషన్ Pawan Kalyan నా విశాఖలో వేస్తే గాజువాక పచ్చ జెండాలు కనిపించాయడ, పచ్చగుడ్డలు వేసుకుని వాళ్ళంతా ఉన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు అక్కడ. నేను 10 సంవత్సరాలు ఇన్ఛార్జ్ ఉన్నాను విశాఖపట్నం, నేను కొంతమందిని కనుక్కుంటా అక్కడ. వీరి చాటుమాటు సంస్థాన్ని నేను విశాఖ సాక్షిగా బజార్లో పెట్టారు క్లియర్గా. ఇంతకుముందు ఏదో ఎవరికి తెలియకుండా ఏదో జరుగుతానేది, ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. పైకేమో తెలుగుదేశానికి దూరము, నేను వామపక్షవాదిని, నేను కర్ల్ మార్క్స్, చెగువీరా ఇదంతా చెప్తాడు అతను. నేను కూడా ఆశపడ్డా ఇతను ఏదో కొంత మంచి రాజకీయాలు తీసుకొస్తాడు అట్లా. ఇప్పుడు Pawan Kalyan రాజకీయాలు అతని పద్ధతి చూస్తుంటే అతని హార్డ్ కోర్ ఫ్యాన్స్ వాళ్ళు చేదరించుకుంటున్నారు. నేను కొంతమంది అది విన్నా, మేము ఊహించలేదు ఇతను ఇట్లా తయారవుతాడని. మరి అది ప్యాకేజీల కోసమా దేనికే అది ఆయనకే తెలియాలి. అక్కడ ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళన్నా, చిరంజీవి బెటరు ఇతనికన్నా, ఏదో ఉండేంత వరకు పోరాడాడు అతను శక్తి కొద్దీ, నిజాయితీతో కూడిన రాజకీయాలు చేస్తున్నాడు Pawan Kalyan. నిజాయితీతో కూడిన రాజకీయాలు, చావుకు భయపడను. ఆయన చెప్పిన డైలాగ్స్ నేను కోట్ చేస్తున్నాను. నేను ధైర్యవంతుడు కానీ వీరావేశ ఆవేశాలకు పోయినాడు. అటువంటి మాట్లాడే Pawan Kalyan ఈ తప్పుడు పని ఏంటని జనం నిలదీస్తే ఏం సమాధానం చెప్తావు? అర్ధరాత్రి చంద్రబాబుతో లక్ష్మణ చర్చలు జరుపుతాడు. ఈయన మన కోటేశ్వరరావు, బ్రహ్మశ్రీ కోటేశ్వరరావు మాదిరిగా ప్రవచనాలు చెప్పాడు. సంఘం ఎట్లా మార్చాలా, అవినీతిని ఎట్లా పారదోలాలా, రైతాంగాన్ని ఎట్లా ఉద్ధరించాలా, మంచి అభిప్రాయాలు చెప్పాడు. ఆయన ఇప్పుడు ఈ డిస్క్రీట్గా అండర్స్టాండింగ్తో రాత్రికి రాత్రి Chandrababu Naidu is a cesspool of corruption. Chandrababu Naidu నేను చెప్పడం కాదు, నేషనల్ ఏజెన్సీస్ అంతా పెట్టాయి, సర్వే చేశాయి. Most corrupt state in the country is Andhra Pradesh. The richest politician in the country is Chandrababu Naidu. అంత ధనవంతుడు లేడు, అంత కరప్ట్ కూడా లేడు. అర్ధరాత్రి చంద్రబాబుతో లక్ష్మణ చర్చలు జరిపితే మరుసటి రోజు Pawan Kalyan కలిసి janasena లో చేరతాడు. ఎవడు చేర్పించారు నేను? చంద్రబాబు నాయుడు డైరెక్షన్ పైన సలహా పైన పోతున్నారు.
డిమానిటైజేషన్ జరిగినప్పుడు పెద్ద నోట్ల సర్క్యులేషన్ నుంచి రిమూవ్ చేశారు కదా డిమానిటైజేషను. తమిళనాడుకు చెందిన టీటీడీ సభ్యుడు శేఖర్ రెడ్డి 2000 నోట్లు ప్రింట్ అవుతున్నాయడ. ఇతని దగ్గర కొన్ని వందల కోట్ల రూపాయల నోట్లు దొరికాయి కొత్తవి, ఇంకా రిలీజ్ చేయలే అఫీషియల్గా. దాంట్లో లోకేష్ హ్యాండ్ ఉందనేటువంటిది అప్పుడు పెద్దగా స్ట్రాంగ్గా రూమర్ వచ్చింది. నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పాడు ఈ పెద్ద మనిషి Pawan Kalyan గారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, లోకేష్ హ్యాండ్ ఉంది దీంట్లో అని. అటువంటి లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు. నువ్వు లోకేష్ను క్రిటిసైజ్ చేయకపోగా అక్కడ నీ క్యాండిడేట్ను పెట్టలే, ఏమనుకోవాలి మేము? నువ్వు ఎవరినైతే కరప్ట్ అని పిక్చర్ ఇచ్చావో ఆ లోకేష్ ఇప్పుడు పోటీ చేస్తుంటే అక్కడ క్యాండిడేట్ని పెట్టలేదు. రాజధాని ప్రాంతంలో రైతులకు అండగా ఉంటానని భూసేకరణ నోటిఫికేషన్ ఇస్తే అక్కడనే పడుకొని పోరాటం చేస్తానని ఒక మహిళ చేతిలో పెరుగన్నం కూడా తిన్నాడు, నాకు బాగా గుర్తుంది. ఏమైంది మీ మాట? అలాంటి రాజధానిలో రైతుల భూములు మింగిన వాళ్లకు మీరు మద్దతు ఇస్తారా? లోకేష్ను ఓడగొడతాననేది ఎందుకు ఖాళీయటంలే? ఆ ధైర్యం ఉందా మీకు? తిరునాళ్ళలో పులివేషాలు వేస్తారు, అటువంటి వాళ్ళని చూసాం. ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఇటువంటి వేషాలు వేసేవాళ్ళని ఇప్పుడు చూస్తాం. రాజకీయ రంగులు మార్చడంలో చంద్రబాబును చూసి ఊసరవెల్లి సిగ్గు పడుతుంది అనేటువంటిది చాలామంది అన్నారు, నేను కాదు. ఊసరవల్లే సిగ్గుపడుతుంది చంద్రబాబును చూసి. ఇప్పుడు Pawan Kalyan వేషాలు చూసి ఇతను చంద్రబాబుకు డూపు, ఇది ఒక తెలుగుదేశానికి బి టీమ్గా తయారైంది అనేది అనుకుంటున్నాను.